ఇప్పుడే సంచలన నిర్ణయం, ఉద్యోగులపై ఎస్మా ప్రయోగించిన ప్రభుత్వం. ఏపీలో అంగన్వాడీలపై సమ్మెపై ఎస్మా. ఏపీలో అంగన్వాడీల సమ్మెపై ప్రభుత్వం ఎస్మా చట్టం ప్రయోగించింది. అంగన్వాడీలను అత్యవసర సర్వీసుల కిందకు తీసుకొస్తూ జీవో నెంబర్ 2ను జారీ చేసింది. 6 నెలల పాటు సమ్మెలు, నిరసనలు నిషేధమంటూ ఉత్తర్వుల్లో పేర్కొంది. కాగా అత్యవసర సేవలు అందించే ఉద్యోగులు తమ విధులకు హాజరు కాకుండా ఆయా సేవలకు విఘాతం కలిగేలా సమ్మెలోకి దిగితే జనజీవనానికి ఇబ్బంది కలగకుండా చూసేందుకు ప్రభుత్వానికి ఈ చట్టాన్ని ఉపయోగించే అధికారం ఉంటుంది. అందువల్ల ఏమైనా చేయొచ్చు. అందువల్ల ఏం చెప్తుందంటే, ఉద్యోగులపై ఎప్పుడైతే ఎస్మా ప్రకటించారో వీరందరూ కూడా ఇమీడియట్గా వారి విధుల్లోకి అయితే వెళ్ళాలని చెప్పేసి వారికైతే నోట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. అందరికంటే ముందు మన ఛానల్ అందించడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ.